విశాఖపట్నం జీవీఎంసీ పరిధిలో ఎంపిక చేసిన ప్రాంతాన్ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయాలని భావించడంతో ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించి coastal battery, Jagadamba junction, Siripuram, Pedawaltair, park hotel junction మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏబీడీ అభివృద్ధి. జీవీఎంసీ పరిధిలో స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా నిర్మించిన స్మార్ట్ స్ట్రీట్లు ఆక్రమణలు, నిర్వహణ లోపంతో కళావిహీనంగా మారిపోయాయి. ప్రజలకు ఆరోగ్యకరమైన జీవన స్థితిని కల్పించే లక్ష్యంతో 60 కోట్ల రూపాయలు వెచ్చించి 5 రోడ్లను స్మార్ట్ స్ట్రీట్స్గా అభివృద్ధి చేశారు. అయితే లక్ష్యానికి అనుగుణంగా నిర్వహించడంలో జీవీఎంసీ పోలీస్ అధికారులు విఫలమవ్వడంతో రోడ్లకు ఇరువైపులా దుకాణాలు, మెకానిక్ షెడ్లు వెలిశాయి. ఫుట్పాత్లపై వేసిన టైల్స్ పైకిలలేచిపోవడం, పనులు పూర్తిస్థాయిలో చేపట్టకుండా వదిలేయడంతో కళావిహీనంగా మారాయి. దేశంలోని ముఖ్య నగరాల్లో ప్రజలకు ఆరోగ్యకరమైన జీవన పరిస్థితులతో పాటు తగిన మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా 2015లో స్మార్ట్ సిటీ మిషన్కు కేంద్రం శ్రీకారం చుట్టింది. మొదటి దశలో దేశంలోని 20 నగరాలను ఎంపిక చేసి అభివృద్ధి చేయాలని నిర్ణయించగా అందులో విశాఖ నగరానికి చోటు లభించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50.50 నిష్పత్తిలో నిధులను సమకూర్చడం ద్వారా ఆయా ప్రాజెక్టులను 5 ఏళ్లలో పూర్తి చేయాలని నిర్ణయించింది. వాల్తేరు క్లబ్ వద్ద విరిగిపోయిన ఫుట్పాత్ పోల్స్ చేసేందుకు ఎంపిక చేశారు. ఆ ప్రాంతంలో సుమారు 1700 కోట్ల రూపాయలు వెచ్చించి 67 ప్రాజెక్టులను చేపట్టాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ఏబీడీ ప్రాంతంలోని 70 కిలోమీటర్ల మేర 62 రోడ్లను రూ. 130 కోట్లతో స్మార్ట్ స్ట్రీట్లుగా అభివృద్ధి చేయాలని Greater Visakha Smart City Corporation Limited GVSCCL నిర్ణయించింది. స్మార్ట్ స్ట్రీట్లుగా ఎంపిక చేసే రోడ్లలో ప్రజలు హాయిగా నడిచేలా, గాలిలో ఆక్సిజన్ శాతం పెరిగేలా, ప్రజలను ఆరోగ్యకరమైన అలవాట్లు పెంచుకునేలా సౌకర్యాలు కల్పించే ప్రాజెక్టుని డిజైన్ చేశారు. పాదచారులు నడిచేందుకు విశాలమైన ఫుట్పాత్లు, సైక్లింగ్ ట్రాక్లు, రోడ్డు పక్కనే వాహనాల పార్కింగ్ ట్రాక్లు, రోడ్డుకి ఇరువైపులా మొక్కలను పెంచేందుకు గ్రీన్ డెక్లు ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించారు. అయితే దీనివల్ల ప్రస్తుతం ఉన్న రోడ్ల వెడల్పు తగ్గిపోతుందని, వాహన రాకపోకలకు ఇబ్బందులు ఎదురై ట్రాఫిక్ సమస్యకు దారితీస్తుందని ప్రజలతో పాటు ప్రజాప్రతినిధుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో కేవలం 7 కిలోమీటర్లు మేర 5 రోడ్లను మాత్రమే రూ. 60 కోట్లతో స్మార్ట్ స్ట్రీట్లుగా అభివృద్ధి చేయాలని జీవీఎస్సీసీఎల్ నిర్ణయించింది. ఈ మేరకు పెదవాల్తేరు జంక్షన్ నుంచి చినవాల్తేరు మార్గంలో ప్రభుత్వ మానసిక వైద్యశాల జంక్షన్ వరకు ఉన్న రోడ్డు, పార్క్టల్ జంక్షన్ నుంచి పెదవాల్తేరు జంక్షన్ రోడ్డు, సిరిపురం జంక్షన్ నుంచి ఆన్ ఇండియా రేడియో కేంద్రానికి ఇరువైపులా ఉన్న రెండు రోడ్లు, సిరిపురం జంక్షన్ నుంచి పాండురంగాపురం డౌన్ రోడ్డును స్మార్ట్ స్ట్రీట్లలుగా ఎంపిక చేశారు. అధ్వానంగా మారిన వైనం. జీవీఎంసీ 60 కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసిన ఈ 5 రోడ్లలో ఒకటైన పెదవాల్తేరు జంక్షన్ నుంచి ప్రభుత్వ మానసిక వైద్యశాల జంక్షన్ రోడ్డు ప్రస్తుతం అధ్వానంగా మారింది. రోడ్డు పొడవునా అందమైన టైల్స్తో నిర్మించిన ఫుట్పాత్లు, సైక్లింగ్లు, పార్కింగ్ స్థలాలను ఆక్రమించి దుకాణాలు, మెకానిక్ షెడ్లు, స్క్రాప్ గోడౌన్లను ఏర్పాటు చేశారు. స్మార్ట్ స్ట్రీట్ ప్రాజెక్టు డిజైన్లో పేర్కొన్నట్టుగా ప్రజా వినియోగంలో ఉండేలా చూడాల్సిన జీవీఎంసీ, పోలీస్ అధికారులు ఆ బాధ్యతను విస్మరించడంతో ఆక్రమణదారులకు అడ్డులేకుండా పోయింది. వాకింగ్ ట్రాక్, ఫుట్పాత్లను తవ్వేయడంతో రూకోట్లు వెచ్చించి వేసిన టైల్స్ పైకి లేచిపోయాయి. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్లపై నడిచేందుకు చోటులేకపోవడంతో పాదచారులంతా రోడ్డుపైనే నడవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఆ రోడ్డులో ఉన్న బస్టాప్లను కూడా ఆక్రమించి దుకాణాలను ఏర్పాటు చేసుకోవడం పరిస్థితికి అద్దం పడుతోంది. ఇప్పటికైనా జీవీఎంసీ అధికారులు స్మార్ట్ స్ట్రీట్గా అభివృద్ధి చేసిన రోడ్డులో ఆక్రమణలను తొలగించి లక్ష్యానికి అనుగుణంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది.